మళ్ళీ మన DAIRY_DIARIES page అన్న సైన్స్ సబ్జెక్ట్ చెప్పడానికి వచ్చేసిండు. మొత్తం సిరంజులు సూదులు అన్నీ ఎదురు పెట్టుకొని వచ్చేసిండు. మనకు పెద్ద తలకాయ నొప్పి అనుకుంటున్నారా? మీరు ఒక డైరీ ఫామ్లో ఉన్నటువంటి కంప్లీట్ వర్క్ నాలెడ్జ్ని మీరు గెయిన్ చేద్దాం అనుకుంటున్నారు అనుకుంటే మాత్రం ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, కంప్లీట్గా చూసి బయటకు వెళ్ళండి. సిరంజ్ గురించి మన పేజ్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది, దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. నిడిల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ నిడిల్స్ని చూడంగానే మీకు ఒకటే గుర్తొచ్చి ఉంటుంది. ఫస్ట్ బీహార్ వర్కర్స్ ఉన్నటువంటి డైరీ ఫామ్లో వీటి యూసేజ్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం గొప్ప నాలెడ్జ్ ఉన్నటువంటి గొర్రెల కాపరి అంటే షెఫర్డ్ ఎవరైనా ఉన్నా కూడా ఈ నిడిల్స్ అనేవి వాడుతూ ఉంటారనమాట. కానీ ఈ నిడిల్స్ని కంప్లీట్గా వాడటానికి వీటి మీద భరోసా అయితే పెట్టుకోమాకండి. లార్జ్ యానిమల్లో ఐఎం ఇంజెక్షన్ ఇచ్చేటప్పుడు కొంచెం మిస్ప్లేస్ అయినా కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి నిడిల్స్ని మాత్రం కొంచెం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది 16 గాజ్ నిడిల్ అనమాట. ఈ 16 గాజ్ నిడిల్స్ని చూసుకుంటే మనకి ఇది వైట్ కలర్లో ఉంటుంది. ఈ ప్లాస్టిక్ అనేది వైట్ కలర్లో ఉంటుంది. మనకి దీన్ని ఐవి నిడిల్ అనేది కూడా ఇంకొక మారు పేరు. వ్యాక్సిన్ చేద్దాం అనుకున్నా కూడా ఐవి ఫ్లూయిడ్ ఎక్కించే సందర్భంలో మరియు వ్యాక్సిన్స్ ఇచ్చే సందర్భంలో మనము ఈ నిడిల్ని యూస్ చేస్తాం అనమాట. ఓకే, 16 గాజ్ నిడిల్ అంటాం దీన్ని. నెక్స్ట్ సెకండ్ థింగ్ వచ్చేసరికి 18 గాజ్ నీడిల్, 18G. 18G అంటే పింక్ కలర్లో ఉంటుంది. ఈ ఎడ్జెస్ అనేది పింక్ కలర్లో ఉంటుంది. దీన్ని మనము ఐఎంకి లార్జ్ యానిమల్స్లో అంటే పశువులు, గుర్రాలు, గాడిదలు దేనికైనా కూడా ఐఎం ఇచ్చుకోవటానికి దీన్ని మనం వాడచ్చు. గొర్రెల్లో మేకల్లో అయితే వాడకూడదు, ఎందుకంటే దీని యొక్క సైజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. మన ఫామ్లో ఆవులకి గేదెలకి ఇంజెక్షన్స్ వేసేయాలి అనుకుంటే మాత్రం 18Gని ప్రిఫర్ చేయండి. ఓకే, అయితే నెక్స్ట్ వచ్చేసరికి 22. మన షెడ్లో గొర్రెలు, మేకలు, దూడలు కూడా ఉన్నాయి. దూడలు ఉన్నప్పుడు 20G needle కావాలన్నమాట. ఇది ఈ ఎడ్జ్ వచ్చేసరికి లోయర్ లాక్ చేసే దగ్గర బ్లాక్ కలర్లో ఉండటము లేదా గ్రీన్ కలర్లో కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఈ 22G needle అనేది మనకి దూడలలో ఇంజెక్షన్స్ ఇవ్వటానికి మరియు గొర్రెలు మేకలలో ఇంజెక్షన్స్ ఇవ్వటానికి, గొర్రెలు మేకలలో ఐవి పెట్టడానికి కూడా ఈ నీడిల్ని వాడచ్చు. ఓకే, 24 వచ్చేసరికి మనకి హ్యూమన్లో కూడా వాడుతున్నటువంటి నీడిల్ అనమాట. ఇది లోవర్ లాక్ చేసే దగ్గర చూసుకుంటే ఈ ప్లాస్టిక్ అనేది లైట్ బ్లూ కలర్లో ఉంటుంది. హ్యూమన్లో ఇంజెక్షన్స్ ఇచ్చేటప్పుడు మరియు చిన్న చిన్న జంతువులు ర్యాబిట్స్ కానీ అలాంటి వాటికి ఇంజెక్షన్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఈ నీడిల్ని మనుషులకి వాడటానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇంతకంటే చిన్న ఇంజెక్షన్స్ ఉన్నాయా? ఉంటే మనకేం ఉపయోగపడతాయండి? మన డైరీ ఫామ్లో ఉన్నాయి అన్నీ అయిపోయినాయి కదా. కోళ్ళకి ఇంజెక్షన్స్ ఇవ్వాలి అన్నప్పుడు మనము 26G needle అనేది వాడుతుంటాం అనమాట. ఈ లోవర్ లాక్ చేసే దగ్గర బ్రౌన్ కలర్ లో ఉంటుంది. ఎడ్జ్కి వచ్చేసరికి చాలా చిన్నగా, బీవెల్ సైజ్ వచ్చేసరికి చాలా చిన్నగా ఉంటుంది. అందుకని ఇది 26G అనమాట. కోళ్లల్లో, కుందేలు, చిన్న చిన్న జంతువులకి అంటే పక్షులకి వాటికి ఇచ్చేటప్పుడు మనము ఈ నిడిల్ అనేది యూస్ చేస్తాం అనమాట. నిడిల్ సబ్జెక్ట్ అయితే అయిపోయింది. ఎస్, మనము డాగ్స్లో ఐవి కానీ ఏదైనా కనెక్ట్ చేయాలి, దీన్ని బటర్ఫ్లై నిడిల్ అంటాం అనమాట. కుక్కలు కానీ పిల్లులకి లేక మనుషుల్లో కూడా ఫ్లూయిడ్ ఎక్కించడానికి దీన్ని వాడుతూ ఉంటాం అనమాట. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి క్యాన్యులాస్, ఐవి క్యాన్యులాస్.
హ్యూమన్లో బాటిల్ ఎక్కివ్వాలి, ఫ్లూయిడ్స్ ఎక్కించాలి అన్నా కూడా ఇదే క్యాన్యులాని యూస్ చేస్తాము. ప్లస్ పెట్స్లో అంటే కుక్కలు, పిల్లులు వీటిల్లో ఫ్లూయిడ్స్ ఏదైనా ఎక్కించాలి, ఐవి త్రూ ఏదైనా పంపించాలన్నా కూడా ఇవే క్యాన్యులాస్ని యూస్ చేస్తాం అనమాట. అయితే ఇది వచ్చేసరికి 18G cannula అనమాట. ఇది ఎడ్జెస్ వచ్చేసరికి గ్రీన్ కలర్లో ఉన్నవి. సెకండ్ థింగ్ వచ్చేసరికి 22 చూసుకుంటే మీరు బ్లూ కలర్, లైట్ బ్లూ వచ్చేసి క్యాప్ వచ్చేసరికి మనకి థిక్ బ్లూలో ఉంది, ఈ లైట్ బ్లూలో ఉంది. ఇది 22G IV cannula అనమాట. దీన్ని చూసుకుంటే ఇది 24G అనమాట. ఐవి క్యానులాని ఫిక్స్ చేసేదాన్ని మనము ఐవి క్యానులా ఫిక్సేటర్ అంటాం అనమాట. ఒక మందుల దుకాణానికి వెళ్ళాము, లేదు ఒక డాక్టర్ తోటి కానీ ఎవరితోటైనా మాట్లాడుతున్నాము, మన పేజ్ని ఫాలో అవుతున్నప్పుడు కొన్ని టెక్నికల్ వర్డ్స్ ని మెన్షన్ చేస్తే మీ దగ్గర ఎంతో కొంత సబ్జెక్ట్ ఉందనేది మీతో వారు వాల్యుబుల్ టాపిక్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉంటారనమాట. వెళ్ళేసి ఆ పింక్ నీడిల్ ఇవ్వండి, లేకపోతే ఆ తెల్లది ఇవ్వండి అనుకుంటా 18G ఇవ్వండి, 16G అన్నదానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో అది మీరు మెడికల్ షాప్కి వెళ్ళి అడగండి, దాంట్లో ఉన్నటువంటి డిఫరెన్స్ మీకు తెలుస్తుంది. ఈ ఐవి క్యానులాస్ అనేది తీసుకున్నాము, పెట్స్లో పెట్టాము, తర్వాత ఏం చేయాలి? ఇప్పుడు ఇది ఐవి క్యానులా ఫిక్సేటర్ అనమాట. అది పెట్టేది ఇవ్వండి, దానికి అతుక్కునేది పింక్ కలర్లో ఉంటుందిగా అన్నదానికి ఐవి క్యానులా ఫిక్సేటర్ ఇవ్వండి అన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. మీరు ఈ టెక్నికల్ వర్డ్స్ అనేది తెలుసుకొని నా పేజీని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి టెక్నికల్ వర్డ్స్ తెలుసుకొని మెడికల్ నాలెడ్జ్ని ప్లస్ డైరీ ఫామ్లో ఉన్నటువంటి వినూత్నమైన ఐడియాలతోటి ముందలకి వెళ్ళాలనేది ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. బటర్ఫ్లై నీడిల్ కానీ ఏదైనా పెడుతున్నప్పుడు ఈ యొక్క ప్లాస్టర్ అనేది వైట్ కలర్ ప్లాస్టర్ అనేది యూస్ చేస్తాం అనమాట. ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత నేర్చుకున్నారు, మీకు ఉపయోగపడింది, మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. మీకు తెలిసిన డైరీ ఫార్మర్స్ ఉన్నారు, లేదు హ్యూమన్లో ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడచ్చు, వాళ్ళకి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ని ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వండి. Thank you.